హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈ రోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఫర్దర్గా చాలా మందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. అండ్ ఈ రీడింగ్ అన్ని రాసుల వారికినండి. మీకు రెజొనేట్ అవుతుందా లేదా అన్నది ఇంపార్టెంట్. మీకు రెజొనేట్ అయితే కంపల్సరీ చూడొచ్చు. సో ఫస్ట్ మీ రీడింగ్లో రీసెంట్ పాస్ట్, ప్రెజెంట్ మీ రిలేషన్షిప్లో ఏం జరుగుతుంది అన్నది చూద్దాం. Okay, so recent past and present. Under the deck, Page of Pentacles. So recent past, Ten of Swords, Death and High Priestess. So recent పాస్ట్లో మీ ఇద్దరి మధ్య మీకున్న ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ అయ్యి మళ్ళీ మీరిద్దరు రిలేషన్షిప్ స్టార్ట్ చేసినట్టయితే కనిపిస్తుంది. బట్ అగైన్ హై ప్రీస్టెస్ అంటే మీలో ఒకరితో ఒకరు ట్రాన్స్పరెన్సీ అయితే లేదు ఖచ్చితంగా, because high priestess. So relationship ఫర్దర్గా స్ట్రాంగ్గా ఉండాలంటే ట్రాన్స్పరెన్సీ అనేది చాలా చాలా important. But after lot of struggles, అంటే చాలా చాలా స్ట్రగుల్స్ తర్వాత మీరు మళ్ళీ రిలేషన్షిప్ని స్టార్ట్ చేసినట్టయితే కనిపిస్తుంది. ఎవరైతే ఆల్రెడీ మ్యారీడో ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య చాలా డిస్టర్బెన్సెస్ అవి ఉండడం, బట్ రీసెంట్ పాస్ట్లో మళ్ళీ మీ ఇద్దరు కలిపి కలిసి ఉండాలని లేదా మళ్ళీ కలిసి రిలేషన్షిప్ స్టార్ట్ చేయాలని ఒక డెసిషన్ తీసుకోవడం అయితే జరిగింది. బట్ ఈ ప్రాసెస్లో ఒక పర్సన్ అయితే చాలా చాలా హర్ట్ అయ్యారు మీ ఇద్దరిలో. అది మీరు కానీ మీ పర్సన్ కానీ ఎవరైనా అయ్యి ఉండొచ్చు, because Ten of Swords energy. ఒక పర్సన్ మెంటల్లీ మెంటల్లీ చాలా చాలా ఒత్తిడికి లోనవ్వడం జరిగింది. ఇంకా పర్సన్ ఏంటంటే ఇంక నేనేమీ చేయలేను అంటే లైక్ ఈ పర్సన్ లేకపోతే నాకు లైఫ్ లేదు అన్నట్టుగా ఒక రకమైన స్టక్ ఎనర్జీలో ఉండడం, ఒక రకమైన హోప్ లేకుండా మాట్లాడడం, చాలా ఎమోషనల్లీ చాలా గో త్రూ అయ్యారు. బట్ ఒక రకమైన ట్రాన్స్ఫర్మేషన్ కూడా కనిపిస్తుంది మీ రిలేషన్షిప్లో. బట్ ఏదైతే జరిగిందో అది మీ రిలేషన్షిప్కి మంచి చేసిందని చెప్పచ్చు. Because transformation, death card, transformation ఇద్దరిలోనే జరుగుతుంది. Because ఇది రిలేషన్షిప్కి సంబంధించింది కాబట్టి. సో ఆఫ్టర్ ట్రాన్స్ఫర్మేషన్ మీ మీ థాట్స్ మారుతాయి. మీ థాట్స్ వల్ల మీ లైఫ్ చేంజ్ అవుతుంది ఖచ్చితంగా. Present six of pentacles, eight of wands, the Hierophant, under the deck page of pentacles. So పాస్ట్కి ప్రజెంట్కి complete difference అయితే కనిపిస్తుంది. ప్రజెంట్లో ఇద్దరు రిలేషన్షిప్ని ఎలా బ్యాలెన్స్ చేయాలని ఆలోచిస్తున్నారు. Because six of pentacles అన్ని రిలేషన్షిప్, మనీ, మీ కెరియర్, ఫ్యూచర్ ఎలా ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎలా ఉండాలి, ఇవన్నీ మీరు ఆలోచించుకోవడం అయితే జరుగుతుంది. And eight of wands with Hierophant ఖచ్చితంగా కమ్యూనికేషన్. సో ఏ రిలేషన్షిప్కైనా communication will be the key. So ఇద్దరు ఖచ్చితంగా కమ్యూనికేట్ చేసుకుంటున్నారు. ఇన్ కేస్ లేదు అంటే వెరీ సూన్ మీరిద్దరు కమ్యూనికేట్ చేసుకునే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. అండ్ హర్ఫెంట్, హర్ఫెంట్ అంటే అగైన్ ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో మీరిద్దరు మ్యారేజ్ గురించి ఆలోచిస్తున్నారు, రిలేషన్షిప్ని అందరికీ చెప్పాలని ఆలోచిస్తున్నారు. అండ్ ఖచ్చితంగా బ్యాలెన్స్గా ఉండాలి, ఫినాన్షియల్లీ స్టేబుల్ ఉండాలి, బ్యాలెన్స్డ్గా ఉండాలి. అండ్ ఎయిట్ ఆఫ్ వాండ్స్ అంటే communication. Under the deck page of pentacles అంటే కమ్యూనికేషన్. అగైన్ మీ పర్సన్ కమ్యూనికేషన్ కోసం ఆలోచిస్తున్నాడు, మీరు కూడా. సో ఇక్కడ ఎవరు మేల్ ఫీమేల్ ఎవరైనా అయి ఉండొచ్చు. బట్ రైట్ నో అయితే పాస్ట్ కన్నా ప్రెసెంట్ సిచ్యువేషన్ చాలా ప్రోగ్రెసివ్గా ఉంది, చాలా ఇంప్రూవ్మెంట్ అయితే ఉంది. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ స్కోపియో వాటర్ సైన్ అయి ఉండొచ్చు, or Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు. సో పాస్ట్ అండ్ ప్రెసెంట్ అయితే బాగానే ఉన్నాయి. బట్ మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ చూద్దాం.
So మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, ఇంటెన్షన్స్ చూద్దాం first. Under the deck three of wands. Yeah, so ఏదైతే మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ ఉన్నాయో, ఆ స్టిల్ జరుగుతున్నాయో, దానివల్ల మీ పర్సన్ ఖచ్చితంగా హర్ట్ అవుతున్నారు. స్టిల్ గోయింగ్ త్రూ అంటే స్టిల్ ఆ విషయాలు మీ పర్సన్ ఇంకా ఆలోచిస్తూ అప్పుడప్పుడు డిస్టర్బ్ అవుతూ ఉన్నారు. బట్ ఏదేమైనా సరే మీతో రిలేషన్షిప్ అనేది తనకి చాలా చాలా important, because the fool with king of pentacles. So జరిగింది ఏదో జరిగిపోయింది, నేను పాస్ట్ అంతా వదిలేయాలి, ఇప్పటి నుంచి చాలా బాగా ఉండాలని అయితే అనుకుంటున్నారు. అండ్ కింగ్ ఆఫ్ పెంటికల్స్ అంటే యాక్షన్ తీసుకోవడం, ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. And page of pentacles, five of wands and page of wands. So page of pentacles అంటే కమ్యూనికేషన్, ఫైవ్ ఆఫ్ వాండ్స్ అంటే inner conflicting energy, and page of wands అనేది కూడా కమ్యూనికేషన్. సో ఇన్ కేస్ మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ లేకపోయినా మీ పర్సనే కమ్యూనికేట్ చేయాలి, థింగ్స్ అన్నీ సార్ట్ అవుట్ చేసేసుకోవాలి. అండ్ ఏమైనా థర్డ్ పార్టీ ఉంటే థర్డ్ పార్టీని ఇన్వాల్వ్ అవ్వనివ్వకూడదు అని అయితే ఆలోచిస్తున్నారు. సో మీ పర్సన్ అయితే చాలా పాజిటివ్ ఆలోచిస్తున్నారు. బట్ తను పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నా, తను ఇంకా బాధపడుతున్నా అది మీ వరకు రానివ్వడం లేదు. Because తను బయటికి చాలా హ్యాపీగా ఉన్నట్టు, రిలేషన్షిప్ గురించి ఏదైనా చేస్తానన్నట్టు కనిపిస్తున్నారు. బట్ ఇన్సైడ్ తను చాలా చాలా డీప్గా హర్ట్ అయినట్టయితే నాకు కనిపిస్తుంది. బట్ అది మీ మీద రిఫ్లెక్ట్ అవ్వకూడదని కూడా మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. అది కూడా చాలా చాలా important. And three of wands with ten of cups. ఖచ్చితంగా ఓవరాల్గా మీ ఇద్దరు బాగుండాలి, మీ రిలేషన్షిప్ గ్రో అవ్వాలనే మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఒకవేళ ఫ్యామిలీస్ ఇన్వాల్వ్ అయినా సరే ఫ్యామిలీస్ని ఒప్పించాలి మీ మ్యారేజ్కి, ఆర్ మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే ఫ్యామిలీని ఒప్పి నొప్పించకూడదు, మిమ్మల్ని నొప్పించకుండా రిలేషన్షిప్ని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి, ఎలా ప్లాన్ చేయాలి, సో ఇవన్నీ మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. సో మీ పర్సన్ ఫీలింగ్స్ అండ్ ఇంటెన్షన్స్లో నాకైతే నెగిటివ్ ఎనర్జీ అయితే ఏమీ కనిపించడం లేదు. మీ పర్సన్ చాలా జెన్యూన్ అని నాకు అనిపిస్తుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aries, Leo, Sagittarius, fire sign అయి ఉండొచ్చు, మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి, again or Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు. సో మీ ఫీలింగ్స్ ఏంటనేవి కూడా చూద్దాం. దాని తర్వాత రిలేషన్షిప్ ఫ్యూచర్ చూద్దాం. Under the deck ten of pentacles. Okay, I think emotionally నేను ఆల్రెడీ రీడింగ్ స్టార్టింగ్లో ఒక పాయింట్ చెప్పాను. ఎమోషనల్లీ చాలా చాలా ఒక పర్సన్ సఫర్ అవుతున్నారు ఈ రిలేషన్షిప్లోని. సో ఇప్పుడు నాకు అర్థమవుతుంది, ఆ పర్సన్ మీ పర్సన్ కన్నా మీరు ఎక్కువ సఫర్ అవుతున్నారు. మేబీ మీ పర్సన్ కూడా హర్ట్ అయ్యారు, నేను కాదన్ను, బట్ మీ పర్సన్ కన్నా ఎక్కువ మీరు సఫర్ అయినట్టు ఇక్కడ కనిపిస్తుంది. Strength, four of cups and two of swords. So మీరు చాలా చాలా లైక్ సిచ్యువేషన్ ఓవర్కమ్ చేయలేను, నేను ఇలా స్టక్ అయిపోతున్నాను, నేను నేనేమీ డిసైడ్ చేసుకోలేకపోతున్నాను ఈ రిలేషన్షిప్ గురించి, అసలు ఒక క్లారిటీ లేదు, నాకు వేరే ఆప్షన్స్ ఉన్నా సరే నేను వాటిని పట్టించుకోకుండా ఈ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉండిపోయాను. సో ఈ రకమైన థాట్స్ అయితే మీకు కనిపిస్తున్నాయి మీ పర్సన్ గురించి. అండ్ మీరు కంప్లీట్లీ రైట్ now మీరు స్ట్రాంగ్గా ఉండడానికి అయితే ట్రై చేస్తున్నారు. మీరు ఎక్కువ ఎనర్జీ మీ మీద ఇన్వెస్ట్ చేస్తున్నారు because మీరు చాలా చేశారు మీ పర్సన్ గురించి. బట్ మీ పర్సన్ మిమ్మల్ని ఎప్పుడు లోన్లీ ఫీల్ అవుతూనే చేశారు. అంటే రిలేషన్షిప్లో ఉన్నా మీకు లోన్లీ ఫీలింగే ఉండేది, మీకు సరైన ఇంపార్టెన్స్ ఇవ్వకపోవడం, లేదా వాళ్ళ ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం, మిమ్మల్ని అసలు పట్టించుకోకపోవడం. సో మీ గురించి మీకే నెగిటివ్గా ఫీల్ అయ్యేలా మీ పర్సన్ చేశారు. ఓకే, ఒక వర్డ్లో చెప్పాలి అని అంటే. సో దానికే strength, four of cups, two of swords. So మీరు ఇవన్నీ ఓవర్కమ్ చేయాలి, ఫస్ట్ నేను చాలా స్ట్రాంగ్గా ఉండాలి. సో మీ మీద మీరు ఎక్కువ ఫోకస్ చేయడం అయితే స్టార్ట్ చేశారు. Four of swords, five of pentacles and eight of swords. Even though till now మీరు ఇంకా స్టాక్ ఎనర్జీలోనే ఉన్నారు, but you are working on yourself because four of swords అంటే హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. మిమ్మల్ని సిచ్యువేషన్స్ ఎన్ పీపుల్ ఎంత టెస్ట్ చేస్తున్నా, మీరు బాధపడుతున్నా, స్టక్ ఎనర్జీలో ఉన్నా, ఎవరు మిమ్మల్ని ట్రిగర్ చేస్తూ ఉన్నా, మీరు మాత్రం చాలా కామ్గా ఉండడానికి, పీస్ఫుల్గా ఉండడానికి ట్రై చేస్తున్నారు because of four of swords. But మీరు ఇంకా కంప్లీట్గా స్టాక్ ఎనర్జీలోనే ఉన్నారు. అండ్ మీరు ఫినాన్షియల్లీ స్టేబుల్గా ఉండాలని కూడా ఆలోచిస్తున్నారు because under the deck ten of pentacles. ఒకవేళ ఫ్యామిలీ సిచ్యువేషన్స్ ఇన్వాల్వ్ అయ్యి ఉంటే ఫ్యామిలీ సఫర్ అవ్వకూడదు, మీ ఫ్యామిలీ సిచ్యువేషన్ గురించి కూడా ఆలోచిస్తున్నారు. సో రైట్ now మీరు ఎక్కువగా ఏ సిచ్యువేషన్ వచ్చినా సరే నేను నిలబడాలి, నేను ఎమోషనల్లీ లో అవ్వకూడదు, ఎమోషనల్లీ వెరీ వెరీ స్ట్రాంగ్గా ఉండాలి అని అయితే మీరు ఎక్కువగా రైట్ now focus చేస్తున్నారు. అండ్ మీ పర్సన్ గురించి అయితే ఖచ్చితంగా మీరు మిస్ అవుతున్నారు, మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు, స్టక్ ఎనర్జీలో ఉన్నారు, ఒక రకమైన క్రాస్ రోడ్స్ ఎనర్జీలో ఉన్నారు. ఏ డెసిషన్ తీసుకోవాలన్నది మీకు క్లారిటీ అయితే లేదు. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ జెమినై, లీబ్రా, అక్వేరియస్ అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్ are Leo సింహరాశి అయి ఉండొచ్చు, or Pisces, Cancer, Scorpio water sign అయి కూడా అయి ఉండొచ్చు. సో అసలు మీ పర్సన్ ఫర్దర్గా ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటన్నది చూద్దాం. Tower, devil and judgement under the deck the lovers. See, డెఫినెట్లీగా మీ పర్సన్ అబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు, బట్ జడ్జ్మెంట్ ఇంకా తీసుకోలేదు, మీన్స్ క్లారిటీ, డెసిషన్. అండ్ మీ పర్సన్ ఏం చేస్తున్నారు అంటే మీరు చాలా కంట్రోలింగ్ అని మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు, బట్ తను కూడా మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నారు one way or another way. But మీ పర్సన్కి అయితే మీరంటే ఇంకా అట్రాక్షన్, ప్యాషన్ ఉన్నాయి, బట్ సాలిడ్ యాక్షన్ అయితే ఇంకా లేదు. బట్ మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు, అదైతే షూర్. బట్ మీరు కూడా ఇక్కడ చాలా చాలా ఫెడప్ అయిపోయి ఉన్నారు. సో మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారో చూద్దాం, because me person side నుంచి అయితే నాకు యాక్షన్ కనిపించట్లేదు రైట్ now. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాప్రికాన్ ఎక్స్ అని ఉండొచ్చు.
Knight of Cups, Page of Swords, Hanged Man and Two of Cups. మీరు కమ్యూనికేట్ చేయాలని ఉన్న స్టక్ ఎనర్జీలో ఉన్నారు. స్పైయింగ్ అండ్ వండరింగ్, ఏం చేస్తున్నారు, ఆన్లైన్లో ఉన్నారా లేదా మీరు ఒక ఏరియాలో ఉంటే మీ పర్సన్ గురించి వాకప్ చేయడం ఇవన్నీ చేస్తున్నారు. బట్ మీకు అనిపిస్తుంది తినే మీ సోల్మేట్ అని. సో అందుకే మీరు ఇంకా స్టాక్ ఎనర్జీలో ఉన్నారు. మేబీ మీరు యాక్షన్ తీసుకోకపోయినా మీరు తన నుంచి కమ్యూనికేషన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో మీ రిలేషన్షిప్ అవుట్కమ్ ఏంటన్నది చూద్దాం. Nine of Cups, Two of Wands, Chariot and Three of Pentacles. ఖచ్చితంగా ఒక మూమెంట్ అయితే కనిపిస్తుంది. అది ఒక థర్డ్ పర్సన్, మీ ఫ్యామిలీ మెంబర్ కానీ ఫ్రెండ్ కానీ మధ్యలో వచ్చి మీ ఇద్దరితో కమ్యూనికేట్ చేయడం లాంటివి జరుగుతుంది. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ పైసెస్, కేన్సర్, స్కార్పియో, వాటర్స్ అని ఉండొచ్చు, ఎస్పెషల్లీ కేన్సర్. సో అవుట్కమ్ని క్లారిఫై చేద్దాం. Again Three of Pentacles, Seven of Swords and the Star and Three of Wands. Majorly మీ ఇద్దరి మధ్య ఇష్యూ కూడా ఒక థర్డ్ పార్టీ వల్ల, సో ట్రస్ట్ ఇష్యూస్ వల్ల, ఒకరి మీద ఒకరు నమ్మకం లేకపోవడం వల్ల, and healing energy and Three of Wands. But family situation కానీ ఫ్రెండ్ కానీ ఎవరైనా ఇన్వాల్వ్ అయ్యి మీ ఇద్దరి మధ్య థింగ్స్ అనేవి సార్ట్ అవుట్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓకే, సో ఇది ఇంకా కంప్లీట్గా ఎండ్ అయిపోలేదు. ఒక రకమైన డిస్కషన్స్ అయితే మీ ఇద్దరి మధ్య నడుస్తాయి. దాన్ని బట్టి మీ రిజల్ట్ అన్నది ఉంటుంది. బట్ రైట్ నో అయితే మీ రిలేషన్షిప్ ఇంకా ఎండ్ అవ్వలేదు. సో యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటన్నది చూద్దాం ఈ రిలేషన్షిప్ గురించి. Queen of Pentacles, Four of Wands, Seven of Wands and Two of Pentacles. First మీరు మీ ఎమోషన్స్, మీ ఫీలింగ్స్ అన్ని బ్యాలెన్స్డ్గా చేసుకోండి. Because మీరు ఎప్పుడైతే బ్యాలెన్స్డ్గా ఉంటారో సరైన డెసిషన్ అయితే తీసుకోగలరు. అండ్ సెవెన్ ఆఫ్ వాండ్స్, మీ గురించి మీరే స్టాండ్ తీసుకోవాలి. Nobody is going to take. Okay, ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా మీ లైఫ్లో స్టెబిలిటీ అన్నది వస్తుంది, రిలేషన్షిప్, కెరియర్ అన్నింటిలో. బట్ యాక్షన్ తీసుకోండి. యాక్షన్ తీసుకోవడం అనేది చాలా చాలా important. So energy oracle messages కూడా చూద్దాం. హ్యాపీ ఫ్యామిలీ. మీలో చాలా మంది మీ ఫ్యామిలీతో కొంచెం హ్యాపీ టైం స్పెండ్ చేసే అవకాశం ఉంది. All tied up. Maybe right now మీ లైఫ్లో అంతా స్టక్ అయిపోయిందని అనుకుంటున్నారు. But very every situation is temporary. ప్రతి సిచ్యువేషన్ మూవ్ అవుతుంది. Be patient and walking away under the deck. మీరు ఒక సిచ్యువేషన్ నుంచి కానీ ఒక పర్సన్ నుంచి కానీ వాక్ అవే చేయాలి అనుకుంటున్నారు. సో మీకు చేయాలి అనిపిస్తే ఖచ్చితంగా చేయొచ్చు. And confidence is your key to success, New Moon in Leo. So be confident, because మీరు ఏ పని చేసినా ఎక్కడున్నా కాన్ఫిడెంట్గా ఉండండి, అదే మీ సక్సెస్కి ఒక కారణం. Adjustments are required, third quarter moon. So right now me situation మీ లైఫ్లో కొంచెం బ్యాడ్గా ఉండుండొచ్చు, బట్ మీరు కొంచెం అడ్జస్ట్ అయ్యి పేషెన్సీగా ఉండండి. Every situation will turn into your favour. ఖచ్చితంగా ప్రతి సిచ్యువేషన్ మీకు అనుకూలంగా మారుతుంది, బట్ కొంచెం పేషెన్సీ అయితే అవసరం. Playfulness to recapture romance, allow your inner youthful inner youthful spirit of fun to shine. Again, be happy, be present. అదే అక్కడ message. Separation, time apart from your partner is on horizon. మీలో కొంతమంది సెపరేషన్లో ఉన్నారని అర్థం. Love yourself first. Your self respect makes you more romantically attractive. So మీరు మిమ్మల్ని మీరు ఎక్కువ ఇష్టపడండి, మిమ్మల్ని మీరు ప్రయారిటైజ్ చేసుకోండి, అదే మిమ్మల్ని మంచి పర్సన్స్కి అట్రాక్ట్ చేస్తుంది. ఓకే, because మిమ్మల్ని మీరు ఎలా ట్రీట్ చేసుకుంటున్నారో అవతల వ్యక్తులు కూడా మిమ్మల్ని అలాగే ట్రీట్ చేస్తారు.
సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.